హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను మీకు చేసి చూపించబోయే రెసిపీ వచ్చి మరమరాల లడ్డు. ఈ రెసిపీ వచ్చి చాలా తక్కువ టైంలో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే చాలా హెల్తీ అండ్ రెసిపీ కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, మరమరాల లడ్డు తయారీ ప్రాసెస్ ఆలస్యం చేయకుండా చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఒక 4 కప్పులు మరమరాలు తీసుకుంటున్నాను. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వీటిని బాగా కలుపుకుంటూ బాగా 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగున మాడిపోతాయండి. చూసారు కదా, ఈ విధంగా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని వేరే ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు అదే కళాయిలోకి ఒక కప్పు తురుముకున్న బెల్లాన్ని తీసుకుంటున్నాను. పాకం కోసం ఇందులోకి ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని బెల్లం అంతా కూడా కరిగించుకోవాలి. 4 కప్పుల మరమరాలకి ఒక కప్పు బెల్లం తురుము అయితే కరెక్ట్గా సరిపోతుందండి. బెల్లం అంతా కూడా కరిగిన తర్వాత ఒకసారి స్టవ్ ఆఫ్ చేసుకుని బెల్లంలో ఏవైనా నలకలు ఉంటే ఫిల్టర్ చేసుకోవాలి. తర్వాత కళాయిని ఒకసారి వాటర్తో క్లీన్ చేసి ఫిల్టర్ చేసిన బెల్లం పాకం మొత్తం కూడా పోసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పాకం వచ్చేలోపు ఈలోగా ఒక ప్లేట్ తీసుకుని ఈ విధంగా కొద్దిగా నెయ్యి వేసి మొత్తం ప్లేట్ అంతా కూడా అప్లై చేసుకుని ప్లేట్ని పక్కన పెట్టుకోవచ్చు. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా కలుపుకుంటూ గట్టి పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒకసారి పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుందాం. ప్లేట్లో కొద్దిగా వాటర్ తీసుకుని కొంచెం పాకం వేసుకుని చూడాలి. ఇది బాగా గట్టిగా రావాలి బాల్ లాగా. ఇంకా పాకం అవ్వలేదండి, సాఫ్ట్ బాల్లా ఉంది. మరో 2 నిమిషాల పాటు ఉడికించుకోవచ్చు. పాకం బాగా దగ్గర పడింది. ఈ విధంగా క్రీమీ టెక్స్చర్లో ఉండాలి. ఇప్పుడు ఒకసారి పాకాన్ని చెక్ చేసుకుందాము. చూసారు కదా, పాకం రెడీ అయిపోయింది. ఇలా గట్టిగా ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని కలుపుకోవాలి. తరువాత ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మరమరాలని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఫ్లేమ్ ఆన్లోనే ఉండాలి. లో ఫ్లేమ్లో ఉంచి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందాక గ్రీస్ చేసి పెట్టుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేతులకి కొద్దిగా తడి చేసుకుని ఇవి వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చేసుకోవాలండి. చాలా ఫాస్ట్గా చేసుకోవాలి, లేదంటే మరమరాలు గట్టిగా అయిపోతాయి. ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటూ మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూల్ని ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి.
లడ్డూలు చేసేటప్పుడు మిశ్రమాన్ని మధ్యలోంచి కాకుండా చివరిలోంచి తీసుకుంటే మనకు చేతులు కాలకుండా ఉంటాయండి. ఇదే విధంగా మిగతా లడ్డూలు కూడా చేసుకోవాలి. ఇవి చేసిన తర్వాత కొంచెం సేపు ఆరనిచ్చి ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనకు చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన మరమరాల లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.